ఆదివాసీల ప్రజా ఉద్యమాలకు మేము ఎప్పుడు సిద్ధంగానే ఉన్నామంటూ ఆమ్ ఆద్మీ పార్టీ పాడేరు ఇంఛార్జి సొనాయి గంగరాజు తెలిపారు. ఈ సందర్భంగా RC Tv Telugu లో మాట్లాడుతూ.
నమస్తే అండి, నా పేరు సొనాయి గంగరాజు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ పాడేరు నియోజకవర్గం ఇన్ఛార్జిని. ఈరోజు జీవో నెంబర్ త్రీ ప్రాతిపాదిక మీద వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీ విద్యావంతులైన అభ్యర్థులకి వచ్చేది. ఎప్పుడైతే జీవో నెంబర్ త్రీ అనేది రద్దయిందో, ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో ఈ పాలకపక్షం ఇరవై మూడు వేలు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉంటే ఆరు వేల వంద పోస్టులు మాత్రమే ఈరోజు డిఎస్సి అని ఒక దగా డిఎస్సిని ముందుకు తీసుకువచ్చి ఆదివాసి ప్రాంతంలో నుండే విద్యావంతులైన ఆదివాసి బిడ్డలంతా కూడా మరి సర్వనాశనం చేయడం జరిగిందండి. గతంలో అనేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఆదివాసులకి ఎక్కువ అన్యాయం ఈ పాలక పక్షాలు ఈనాటి ప్రభుత్వాల వల్ల పూర్తిగా వీళ్ళంతా కూడా యొక్క భవిష్యత్తుని, వారి యొక్క ఉద్యోగ ఉపాధిని కోల్పోయే పరిస్థితి ఈ పాలకపక్షం వల్ల ఏర్పడింది. ఇది చాలా దారుణం. దీనికి పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యతిరేకిస్తున్నాం. మేము ఆదివాసీ ప్రజల పక్షాన, ఆదివాసీ విద్యావంతులైన ఈ ఉపాధి ఉద్యోగం లేని ఆదివాసీ బిడ్డల పక్షాన ఆమ్ ఆద్మీ పార్టీ మేము పూర్తిగా మద్దతిస్తున్నాం. రేపు ఈ ఏదైతే జనరల్ డిఎస్సి ఉందో, జనరల్ డిఎస్సి అనేది ఆదివాసీ బిడ్డలకి ఎటువంటి ఉపయుక్తం లేదు కనుక రేపు జరగబోయే ఈ ప్రజా సంఘాలతో, విద్యార్థి సంఘాలతో జరిగే ఈ ఉద్యమానికి పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ మేము మద్దతిస్తూ, మేమంతా కూడా ప్రజాక్షేత్రంలోని ఉద్యమాల్లోని మేము పూర్తిగా వారికి న్యాయం జరిగేంత వరకు కూడా మేము వాళ్ళతో ఉంటామని, మేము పూర్తిగా ఆదివాసీ బిడ్డల పక్షాన ఉంటామని తెలియజేస్తున్నామండి.
Thank you sir.